పెదవాగు ప్రాజెక్టు పరిశీలించిన మంత్రి పొంగులేటి. వరద ధాటికి నష్టపోయిన రైతులకు, ప్రజలకు ప్రభుత్వం తరపున న్యాయం చేస్తామని హామీ ఇచ్చిన మంత్రి పొంగులేటి. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ధ్వంసమైన పెదవాగు ప్రాజెక్టును సోమవారం రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సందర్శించి పరిశీలించారు. ప్రాజెక్టుకి ఇంతటి గండి పడడం చాలా బాధాకరమని, రైతుల్ని, వరద బాధితులను ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆదుకుంటుందని హామీ ఇచ్చారు. పొంగులేటి వెంట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ, జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, మండల కాంగ్రెస్ నాయకులు జూపల్లి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే సార్, వచ్చేయండి, వచ్చేయండి, ఎక్కువసేపు వద్దులే, అక్కడ వచ్చేయండి అన్న, వచ్చేయండి.
కాదు, ఈ పెద్దవాగ ప్రాజెక్టు 1988లో కూడా ఒకసారి, 88, 89లో కూడా ఒకసారి తెగింది. ఈ ప్రాజెక్టుకి 3 గేట్లుంటాయి. ఈ 3 గేట్ల ద్వారా సుమారు 40 నుంచి 42 వేల క్యూసెక్ల వాటర్ డిశ్చార్జ్ అవుతుంది వరద వచ్చినప్పుడు. కానీ ఆ బ్రీచ్ అయ్యే టైంలో 3 గేట్లలో ఒక గేటు పనిచేయలే, మిగతా 2 గేట్ల ద్వారా డిశ్చార్జ్ అయిన వాటరు ఇన్ఫ్లోతో మ్యాచ్ కాని కారణంగా సుమారు 70,000 క్యూసెక్ల వాటర్ ఇన్ఫ్లో ఉంది. డిశ్చార్జ్ వచ్చి కేవలం 30-32 వేల క్యూసెక్లే ఉంది. 40,000 క్యూసెక్ల వాటరు ఏదైతే బండి మీద పారాపిట్ వాల్ ఉంటుందో ఆ పారాపిట్ వాల్ పైన సుమారు ఒక 1 మీటరు వాటర్ సుమారు 5-6 గంటలు ఫ్లో అయింది. ఎర్త్ బండి కాబట్టి ఎర్త్ బండి మీద వాటర్ ఫ్లో అయినప్పుడు బ్రీచ్ అవటం సర్వసాధారణం. దీంట్లో ఇది ఉమ్మడి రాష్ట్రాలకు సంబంధించిన ప్రాజెక్టు. సుమారు 16,000 పైచిలకు ఆయకట్టుంటే ఈ 16,000 పైచిలకు ఆయకట్టులో కేవలం తెలంగాణ రాష్ట్రం నుంచి 3,200 ఎకరాలు మాత్రమే తెలంగాణ రాష్ట్రంలో ఉంటుంది. మిగిలిన 13,000 పైచిలకు ఎకరాలు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఆయకట్టు. రాష్ట్ర విభజన జరిగి 10 సంవత్సరాలైనా ఈ 10 సంవత్సరాలలో ఈ ప్రాజెక్టుని ఎక్కువ షేరున్న ఆంధ్రప్రదేశ్ శ్రద్ధ చూపని కారణంగా తెలంగాణ నుంచి సుమారు ఒక 2 కోట్లు, 2.5 కోట్లు మెయింటెనెన్స్ కోసం గడిచిన 10 సంవత్సరాల్లో ఖర్చు పెట్టాం.
కానీ ఆ నిధులు సరిపోలే. ఈ కారణాల చేత డెఫినెట్గా కొద్దిగా అధికారులు నిర్లక్ష్యం కూడా ఉంది, లోయర్ లెవెల్లో ఉండే అధికారుల నిర్లక్ష్యం. ఈ కారణాల చేత సరిగా ఆ గేట్లు ఆపరేట్ చేసి ఉండి ఉంటే ప్రాజెక్టు బ్రీచ్ అయి ఉండేది కాదు. ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో, గిరిజన ప్రాంతంలో నష్టం జరిగి ఉండేది కాదు. మనస్ఫూర్తిగా నేను అంగీకరిస్తున్నా, అధికారులు సరైన టైంలో పైనుంచి ఇన్ఫ్లో 70,000 క్యూసెక్కులు వస్తుంది అని తెలుసుకున్న తర్వాత రిజర్వాయర్ని టోటల్గా డిప్లీట్ చేయాల్సి ఉండే, అంటే నీళ్ళు మొత్తం కిందికి వదిలేయాల్సి ఉండే. మూడు గేట్లు ఎత్తి ఎత్తని కారణంగా, వరద సరిగా ఎసెస్ చేసుకొని కారణంగా నష్టం ఈనాడు దేశ సంపదలో ఇది నష్టం జరిగిన మాట వాస్తవం.